నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, అప్పుడెప్పుడో మేము తిరుపతి వెళ్ళాము ఫ్రెండ్స్తో అని మీకు వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోలో లాస్ట్ వీడియో అనమాట. నా అలసత్వం వల్ల మామూలుగానే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మేము కొంతమంది వెళ్ళిన వాళ్ళలో కొంతమంది కలిసి శ్రీకాళహస్తి వెళ్తున్నాం అనమాట. తిరుపతికి ఎంతండి, 36 కిలోమీటర్స్ అంతే. మేము చాలా పొద్దున్నే బయలుదేరిపోయి వెళ్ళిపోయాం అనమాట. ఇది పంచభూతాలలో ఒకటైన వాయులింగంగా చెప్తారనమాట. తర్వాత ఇక్కడ రాహుకేతువులకు కూడా మనకి దాంట్లో కొంచెం లోటుపాట్లు ఉంటే అక్కడ ఆ క్షేత్రంలో పూజ చేసుకుంటే ఆ దోషాలు పరిహరించబడతాయి అన్నమాట. అలాగే అండి, ఇక్కడ వాయులింగం అని చెప్పుకున్నాం కదా, స్వామివారు అక్కడ నిజంగా ఉన్న అనడానికి ప్రతీక ఏంటంటే ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసలకి అక్కడ ఉన్న దీపం అటు ఇటు లాడుతూ ఉంటుందండి. గాలికి రెపరెపలాడుతున్నట్లుగా అటు ఇటు ఆడుతుంటుంది అనమాట. ఎంత క్లియర్గా కనపడుతుంది, ప్రత్యేకంగా మనం పరీక్షగా చూస్తే కనపడుతుంది అనమాట. ఎంత ఆనందం అనిపించిందో చూసి, నిజంగా అక్కడ స్వామివారు ఉన్న అనుభూతి కలుగుతుందండి. అలాగే అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ, నిజంగా అమ్మ అయ్యవార్లు ఇక్కడ కొలువయ్యి భక్తుల్ని అనుగ్రహించడానికే స్వామి దిగి వచ్చాడా అన్నట్లు ఉంటారు కదండి. మా ఫ్రెండ్ రాధ చాలా బాగా ఏర్పాటు చేసిందనమాట. ఇక అక్కడ అందరం నుంచుని ఇంకా ఒక ఆయన వచ్చి తీసుకెళ్తారు చూద్దాం అనుకునేసరికి మధ్యలో ఇవన్నీ స్వామివారు, అక్కడ జింకలు ఎంత బాగున్నారో నిజంగా. ఇక్కడ శివలింగం అంటే అండి మామూలుగా మనకి ఎలా ఉంటుందండి, వృత్తాకారంలో అంటే రౌండ్గా ఉంటుంది కదా, ఇక్కడ చతురస్రంగా ఉంటుందండి లోపల. మీరు గమనించారా ఎప్పుడైనా? ఈసారి గమనించకపోతే తప్పకుండా గమనించండి. అలాగే ఇక్కడ స్వామివారి లింగం మీద మనకి సాలిపురుగు, పాము, ఏనుగు, అలాగే బోయుడు ఇవన్నీ కనపడతాయి కదా. ఈ వీళ్ళ ముగ్గురిని అనుగ్రహించిన ప్లేస్ అన్నమాట. అంటే మనం ఏ ఉపాధి తీసుకున్నా భగవంతుడికి చేరుకోవడానికి అవి అడ్డు కాదు అని నిరూపించినట్లుగా అనిపిస్తుంది అన్నమాట మనకి. సింబాలిక్గా మనకి అక్కడ శ్రీకాళహస్తి అంటే కూడా అదనమాట. శ్రీ అంటే సాలిపురుగు, కాళ అంటే పాము, అలాగే హస్తి అంటే ఏనుగు. ఈ ముగ్గురిని అనుగ్రహించిన చూడండి, లింగం మీద కూడా చెక్కి ఉంటుంది అనమాట. అక్కడ లోపల లింగం మీద కూడా చెక్కి ఉంటుందటండి, మనకు అంత వివరంగా కనపడదు కానీ అలా కనపడుతుంది. తర్వాత ఇక్కడ దూర్జటి కవి అని మనకి విన్నాం కదండి, చిన్నప్పుడు చదువుకున్నాం కదా. ఆయన ఇక్కడ ఈ క్షేత్ర మహత్యము తర్వాత ఇక్కడి నుంచి చాలా కథలు రాశారట. ఆయనకి ప్రత్యేకమైన ఒక గ్రంథాలయం కూడా కనపడిందండి నాకు, దూర్జటి గ్రంథాలయం అని. చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఇన్ని చరిత్రలు చదువుకుంటాం కానీ మనం అవి అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే వాటి విశేషాలు అవన్నీ తెలుసుకుంటే అవును కదా, ఇది నిజమే కదా, మనం చదువుకున్నాం కదా అనిపిస్తుంటుంది కదండి. ఇక మేము ప్రధాన ద్వారం గుండా లోపలికి వెళ్ళి ఎంత దర్శనం చేసుకుని వచ్చేసాం అనమాట బయటికి. ఇక్కడ కన్నప్ప అనే వేటగాడు స్వామిని కొలుస్తూ ఉంటారని పాపం ఆయన తను వేటాడింది తీసుకొచ్చి స్వామివారికి పెడతారట. ఇది పెట్టాలి, ఇది పెట్టచ్చు అని ఆయనకి తెలియదు అనమాట. అమాయకమైన భక్తి కదండి. ఈ అమాయకమైన భక్తిని పరీక్షించాలని చెప్పి ఒకసారి స్వామివారి అనుకుని కన్నప్ప వచ్చేసరికి ఆ లింగం యొక్క కంటి స్థానం నుంచి రక్తం కారడం మొదలుపెట్టిందంట. ఈయన కంగారు పడిపోయి ఎంత బాధపడిపోయి, స్వామి ఏమైంది నీకు, ఏమైంది నీకు అనుకుని, మూఢభక్తి కాదండి, అమాయకమైన భక్తి కదా. వెంటనే తన బాణంతో, అంటే వేటగాడు కదండి, చేతిలో బాణం ఉంటుంది, తన కన్నుని పెకలించి స్వామివారికి అమర్చాలనుకున్నాడటండి. ఎంత తీవ్రమైన భక్తి చెప్పండి. ఇదిగోండి దూర్జటి గ్రంథాలయం అని ఇక్కడ ఉందన్నమాట. చాలా ఆనందం అనిపించింది అది చూడగానే, చిన్నప్పుడు పాఠాలు గుర్తొచ్చాయి. ఇక మేము తిరుగు ప్రయాణంలో కొండ మీద దేవాలయం కనపడితే ఏంటి అంటే అక్కడ కూడా స్వామివారికి చిన్న ఆలయం కట్టారని చెప్పారటండి. కాశీలో లాగే చనిపోయిన వాళ్ళకి స్వామివారే ప్రత్యేకంగా ఓంకార మంత్రాన్ని, తారక మంత్రాన్ని చెప్పి వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదిస్తారట. ఇక అక్కడి నుంచి గుడిమల్లాం వచ్చామండి. ఇది కాళహస్తికి దగ్గరలోనే ఉంది, తిరుపతికి మధ్యలో ఉంటుందన్నమాట. ఇది భారతదేశంలోనే తొలి శివాలయంగా ప్రసిద్ధి చెందింది. కానీ చాలా పురాతనమైంది, పాతపడిపోయిందనమాట. ఇప్పుడిప్పుడే రీమోడల్ చేస్తున్నట్టున్నారు. పక్కనే అక్కడ చూడండి బసవన్న ఎంత ఠీవీగా నుంచునున్నారో. పాపం వాటిని ఆపడానికి చూడండి ఎన్ని తాళ్ళతో కట్టేశారో ఆయన్ని. సరే మేము లోపలికి వెళ్ళాము. చాలా పురాతనమైంది గుడి బయట స్థల పురాణం అక్కడ రాసి ఉందనమాట పలక మీద. ఇక ప్రతి చెట్టుకి ఎన్నెన్నో మొక్కులు కడతారు కదా, అలాంటివన్నీ కట్టున్నారు. ఇదిగోండి మా వాళ్ళందరూ ముందు వెళ్తున్నారు, రాధా ఆంటీ అందరూ, స్వామివారు అందరూ ఇక్కడ కొలువై ఉన్నారు. కాలభైరవుడు, తర్వాత దత్తాత్రేయ స్వామి అందరూ.
దదాతి.
అమ్మవారి ఆలయం ఉంటే ఆవిడికి నమస్కరించుకుని ఇక ప్రధాన ఆలయంలోకి ప్రవేశించాం అనమాట. అక్కడ కూడా స్వామివారిని దర్శించుకుని ఇక మా ప్రయాణం తిరుపతికే. ఇదిగోండి ఇక్కడి నుంచి చూస్తే స్వామివారి దూరంగా గాలిగోపురం ఉంటుంది కదా, అది కనపడుతుంది అనమాట తిరుపతి కొండల మీద. దూరంగా కొండ మీద వకుళమాత ఆలయం కనపడుతుందనమాట. ఇక ఇక్కడి నుంచి నమస్కరించుకున్నాం. వెళ్ళే టైం లేదు, ఆగే టైం లేదు, ఎందుకంటే మాకు మధ్యాహ్నమే ట్రైన్ అనమాట తిరుగు ప్రయాణానికి. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి మేము వెళుతున్నాం అనమాట. ఆయన కూడా స్వామివారిని దర్శించేసుకుందామని చెప్పేసేసి. ఇదిగోండి ఇక్కడి నుంచే వకుళమాత ఆలయం ఇక్కడ దగ్గరగా కనపడుతోంది. ఇదిగో అల్లంత దూరాన చెయ్యికి అందుతుందా అన్నట్లుగా అనిపించినట్లుగా కొంచెం మనకి దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అందుకోలేని చూసారా, అలా అనిపించింది ఆ రోజు నాకు. ఇక్కడి నుంచి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్ళి ఆయన్ని కూడా దర్శించేసుకుని అక్కడి నుంచి మళ్ళీ మేము రూమ్కి వెళ్ళిపోతున్నాం. రూమ్కి వెళ్ళే మధ్యలో పొట్ట పూజ కూడా చేయాలి కదండి, హోటల్లో ఆగామన్నమాట. ఇదిగోండి పుష్కరిణి అంతా కూడా చూసుకుంటూ ప్రదక్షిణ మేము <laughs> వెహికల్లోనే తిరిగినట్లుగా అయిపోయింది అక్కడ మాకు. ఇక పొట్ట పూజ చేసుకుందామని హోటల్లో ఆగామన్నమాట. ఫుడ్ వచ్చే లోపలే 3 ఫోటోలు 6 వీడియోలు అన్నట్లుగా అందరం గ్యాదర్ అయ్యి సరదాగా తీసుకున్నాము. ముందు రోజు తిన్న హోటలేనండి, మాకు ఫుడ్ అక్కడ బాగా నచ్చి మళ్ళీ అక్కడే ఆగామన్నమాట. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ, మా శ్రీదేవి వాళ్ళ పాప కూడా వచ్చింది, తను అక్కడే ఎంబీబీఎస్ చేస్తుంది. సో తనే కూడా కంపెనీ ఇచ్చింది మాకు. అక్కడ లంచ్ చేసుకుని ఇంకా గబగబా రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి తను మా రాధ. నిజంగా తను అంతా ఆర్గనైజ్ చేసిందండి ఈ వాళ్ళ ట్రిప్ అంతా కూడా. చాలా తేలిగ్గా, చాలా సులువుగా, అంత హడావిడి లేకుండా మాకు ట్రావెలింగే తప్ప అన్ని గుళ్ళు బాగా చూసాము. వాళ్ళ హస్బెండ్ లక్ష్మణ్ గారికి ముందు ఈ వీడియో ఒక thanks చెప్పుకుంటున్నాను నేను. మాధవి, శ్రీదేవి, శ్రీదేవి వాళ్ళ పాప, నేను, రాధ, రాధ ఆంటీ, తర్వాత మాధవి, ఇంకో మాధవి, అందరూ. మధ్యలో మేము రూమ్కి వెళ్ళి ప్యాక్ చేసేసుకుని ట్రైన్కి వెహికల్లోనే బయలుదేరిపోయాము. అయితే మధ్యలో గోవిందరాజు టెంపుల్ కూడా ఎందుకు వదిలిపెట్టాలని చెప్పి అక్కడ కూడా స్వామివారిని దర్శించుకుని వచ్చేసాం. ఇంకా ట్రైన్ వచ్చేసిందండి, అందరం ఎక్కేసాం. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కసారి బాయ్ చెప్పండి అంటే ఒక్కోసారి తిట్టేస్తూ ఒక్కోసారి ఓకే చెప్పి బాయ్ చెప్పారు. ఇక ట్రైన్ ఎక్కాక మా అల్లరి మామూలుగా లేదండి. మా ప్రమీల గారు ఒకటే నవ్వించడం, వినండి.
చదువుకుని పొరపాటున జారిపోయింది అంటది. ఆ టైప్ అన్నమాట.
అవునా?
ఇప్పటికీ నేను 4-5 సార్లు అబ్జర్వ్ చేశాను.
వచ్చారంటే చెప్తాను నీ పని.
అవునా అని అడుగుతుంది, తప్పేముంది?
రాదా? అవునా?
అవునా?
అదే రెడీగా ఉంటారు మా వాళ్ళు.
కాదు, మా వాళ్ళేంటి, మా వాళ్ళేంటి, మా వాళ్ళేంటి?
బాబాయ్ రాదా?
బాబాయ్ రాదా ఏంటి? ఏం చేస్తుందని బాబాయ్ రాదా?
రాదా? రాదా? నువ్వు మధ్య మధ్యలో అవునా అనుకో.
ఆ పిల్ల అక్కడ ఉంది.
అంటే అది కొంచెం ఆద్యం పోయడం. పై పై చేయకపోతే కాపుకో.
నేను ఇప్పటికీ 4 మాటలు మొన్న కూడా చీర గురించి. ఈ చీర ప్రమీల గారు ఉండండి ఉండండి ఒకసారి.
సరిగది సరిగది ఆవిడ చీర సరిగది.
చీర సెర్చ్ చేసుకుంటుంది.
సరే పులిహోర ప్యాకెట్ కూడా బాగా పడాలి.
మొన్న చీర గురించి ప్రమీల గారు ఈ చీర ఉతికారా అని అడిగింది, వాష్ చేశారా అని అడిగింది.
హలో 1 2 3 తెచ్చింది.
లేదండి కొత్తదే అని అన్నాను. ఈవిడ గారు వచ్చి నీకు కూడా ఉండాలి కదా అంటే ఉన్నా. ఎంతనే అంటే నన్ను అడిగింది రేటు 2400 అన్నా. నీది ఎంతనే రేటు అంటే నేను కరోనా ముందు కొన్నా. అంటే నువ్వు కట్టుకున్నది ఇప్పుడు కొనుక్కొని కట్టుకున్నా, నేను కరోనా ముందే కొనుక్కున్నా, పాతదే నీ చీర అని చెప్పడం.
ఎప్పుడో
మా బాబాయ్ పసలపూడి మాధవిని తెలివి తక్కువ రేట్లు బాగా.
అందులో అంత అర్థం ఉంది. అంత అర్థం.
అది అయ్యింది. విజయ్ గారు అడిగారు, మాది తాయారిని అడిగిందా విజయ్ గారు, ఈ చీర ఎంత కొన్నా నిన్నే
మేము అందరం కొనుక్కున్నాం.
ఎవరు?
చీర ఎంత కొన్నారని అడిగారు కదా విజయ్ గారు.
ఆవిడేమో 1000 రూపాయలకే. ఇంకా నాకు గుండె అయిపోయి సస్తాను. ఇంకా పిల్లోడు పెళ్లి చేయాలి నేను ఇంకా.
విజయ్ గారు ఏ ప్రమీల చీర అడిగారు, ఎంత కొన్నా ప్రమీల అంటే 2000, నేను 1000 రూపాయలకి కొన్నాను. ఆవిడ కరోనా కంటే ముందర కొందలేదు.
లేదు లేదు, మొన్ననే రీసెంట్ కొన్నా.
లేదు లేదు, మొన్నే కొన్నా. అయితే అది పాత మోడల్ అయిపోయింది కదా, డిస్కౌంట్ లో 1000 రూపాయలు.
అది.
మా ప్రమీల గారి నవ్వులతో ఆ రోజంతా శుభ్రంగా నవ్వి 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 కడుపు నొప్పి వచ్చేసి మొత్తం అందరం పై పడుకోవడానికి ఉపక్రమిస్తున్నాం అనమాట. ఉదయం వచ్చేసింది. చూడండి మంచు ఎంత బాగుందో. అప్పుడు మంచు అండి, ఇప్పుడు ఎండలు మండిపోతున్నాయి. ఆల్రెడీ సమ్మర్ మొదలైపోయింది. చక్కగా డోర్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి మొత్తం మంచుతో నిండిపోయిందనమాట. ఇంటికి వచ్చి మరి స్వామివారి గుడికి వెళ్ళి వచ్చాను కదా, స్వామివారికి పూజ చేసుకోవాలని చెప్పి నా తోటలోకి పైకి వెళ్ళాను. ఇన్నాళ్ళు ఒక 4 రోజులు లేకపోయేసరికి ఒకసారి చూస్తాం కదా, ఇదిగోండి ఒక పురుగు ఉంటే దాన్ని తీసేసి చక్కగా గుత్తులు గుత్తులుగా గులాబీలు పూసాయన్నమాట. చామంతులు అప్పట్లో చామంతులు చాలా ఉన్నాయి చెట్లకి, అవన్నీ కోసుకుని స్వామివారికి మరి అంటారు కదా, తిరుపతి వెళ్తే వెంకటేశ్వర స్వామి దీపం వెలిగించుకోవాలన్నమాట ఇంట్లో. అక్కడ కొన్ని ప్రసాదం అవన్నీ పెట్టి అవన్నీ పంచడానికి పంచేవాళ్ళు అమ్మవాళ్ళు చిన్నప్పుడు. ఆ ఆనవాయితీని ఎందుకు మార్చాలి చెప్పండి? చక్కగా మనం రోజు చేసుకునే పూజే కదా, స్వామివారి ప్రసాదం పంచుకోవడం అంతే. కృతజ్ఞత. మనం వెళ్ళి వచ్చి క్షేమంగా ఎన్ని రోజుల యొక్క ఆరాటం నాయనా నీ దగ్గరికి వెళ్ళొచ్చాను. నేను చిన్నప్పుడు అమ్మవారిని చూశాను. మీకు పద్మావతి టెంపుల్లో చెప్పిన ఇది మీకు గుర్తుండే ఉంటుంది. మళ్ళీ నేను పెళ్ళయ్యాక నేను అమ్మవారిని చూడనే లేదు. ఇంత మంచి అనుగ్రహాన్ని నాకు ఇచ్చిన స్వామికి అమ్మవారికి మరి కృతజ్ఞతలు చెప్పుకోకపోతే ఎలా చెప్పండి? అదే పూజ. అదే మనం వెళ్ళొచ్చాక ప్రసాదం నలుగురితో తినాలి కదా, అక్కడ కొన్న గాజులు అవన్నీ అందరికీ పంచుకోవాలి కదా, మనం కూడా పెట్టుకోవాలి కదా. అవన్నీ ఆయనకి చూపించి ఒక్కసారి అదే ప్రసాదంగా తీసుకుని ఆనందించడం. ఇంతకన్నా ఏముంటుందండి పూజలో పరమార్థం చెప్పండి? ఆయనకి కృతజ్ఞతే. స్వామి మనకి ఏదో ఇస్తాడని కాదట, ఎన్నో ఇచ్చాడని. ఇంత మంచి అనుగ్రహం అని ఇచ్చిన స్వామికి అలాగే తీసుకువెళ్ళిన ఫ్రెండ్స్కి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. నిజంగానండి చాలా రోజులైంది వీడియో, కాకపోతే ఇవన్నీ తీసేద్దామంటే నా మెమరీ నేనే మిస్ అవుతాను కదా. మీకు కొద్దిగా ఇబ్బంది కలిగించిన చాలా రోజుల వీడియో చూసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండనా? నమస్తే.